Preview Preview, Preview. Preview. Mm -hmm. mm -hmm. mm -hmm.

Wee-wee. ఏ ఏ దగ్గర అలియాస్ చిన్న కేసులు చిన్న చిన్న చింతకుంటల చిన్న కేసుల దగ్గర మనము రెండు వెపన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది మన పోలీస్ రెండు వెపన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది అదే విధంగా మన ఇద్దరు పోలీస్ ఆఫీసర్స్ కూడా ఇంజురీస్ కావడం జరిగింది ఒక ఎస్ఐ ఒక కానిస్టేబుల్ కూడా హెడ్ ఇంజరీ ప్లస్ చాలా గ్రీవియస్ ఇంజరీస్ కూడా కావడం జరిగింది వాళ్ళు ఇమీడియట్లీ మనం ఇక్కడ లోకల్ హాస్పిటల్ స్టిక్ చేయడం జరిగింది తర్వాత ఇప్పుడు వాళ్ళు బయట కేర్ హాస్పిటల్ కూడా వాళ్ళు చికిత్స పొందుతున్నారు ఇట్లా ఈ ఒక ఇన్సిడెంట్ లో మొత్తం వాళ్ళు నలుగురు అక్యూజ్డ్ చనిపోవడం జరిగింది వాళ్ళందరి బాడీస్ ని కూడా ఇప్పుడు ఇప్పుడే మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం చేయడం జరిగింది వాళ్ళందరి బాడీస్ ని మనము మహబూబ్ నగర్ హాస్పిటల్ లో టీమ్ ఆఫ్ డాక్టర్స్ తోని ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ తోని మనము పోస్ట్ మార్టం కండక్ట్ చేసి వాళ్ళు కుటుంబ సభ్యులు కూడా ఈ ఒక లాస్ట్ ఫోర్ డేస్ లో కూడా మనము చాలా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది మనము జరిగింది కూడా అక్యూజ్ఏ ప్రొఫైలింగ్ చేయడం జరిగింది అదే విధంగా వీళ్ళు చాలా అవేస్ కూడా చేస్తున్నారని చెప్పి మనకు కొంచెం అనుమానం కూడా ఉంది అందుకు కర్ణాటక మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కూడా డేటా కలెక్ట్ చేయడం జరుగుతుంది